టిడ్కో దగ్గర మేము వచ్చినాము. బిల్డింగ్ బాగా కట్టినారు, బాగుంది, పని బాగా చేస్తున్నారు. ఎందుకంటే క్లీన్ అంటే కొంచెం కూడా లేదు ఈడ, కొంచెం క్లీన్ అంటే కూడా లేదు ఈడ. ఏమి దాని కథ ఎట్లా? ప్రజలు బీదలు ఆడ టౌన్లో బాడిగ కట్టలేక వస్తున్నారు. ఈడ మూడు మూడు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఒక హాస్పిటల్ లేదు, ఒక స్టేషన్ పెట్టాలా, ఒక స్కూల్ పెట్టాలా, ఒక పార్క్ పెట్టాలా? ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు టౌన్లో, ఎవరు పట్టించుకోవడం వాళ్ళు లేరు. దాని కథ ఎట్లా నేను అడుగుతున్నాను. మూడు మూడు ఎమ్మెల్యేలు అడుగుతున్నాను, మీనాక్షి నాయుడు అన్నాగా అడుగుతున్నాను, పార్థసారథి అన్న కూడా అడుగుతున్నాను, మల్లప్ప అన్న కూడా అడుగుతున్నాను. ఇది ఎట్లా? మీ ప్రభుత్వం వచ్చి 3 నెలలు అవుతుంది, దానికి ఎట్లా చేస్తున్నారు మీరు? కొత్త ఒక మనిషి ఏమైనా మాట్లాడితే మేము టీడీపీ వచ్చింది, మేము ఇది వచ్చింది, మేము వార్డులు తీసుకోవాలా, మేము స్కూల్ తీసుకోవాలా, సంపాదించింది ఉన్నారు. ప్రజలకి సాయం చేయాలా, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఆ టౌన్లో, ఏం చేయాలా అని ఒక్కరికి లేదు. ఎట్లా అన్న? మూడు ఎమ్మెల్యేలు అడుగుతున్నాను నేను. ఈ అపార్ట్మెంట్లో మీకే ఒక మూడు బెడ్రూమ్, మూడు ఇది ఇస్తే మీరు వచ్చి ఉంటారా? ఆదోనిలో ప్రజలు జనాలు చస్తున్నారు. ఏం లేనట్ల రా అంటే అపార్ట్మెంట్లో ఎట్లా వస్తారు చెప్పండి మీరు? ఒక స్కూల్ లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఆటో స్టాండ్ లేదు, పార్క్ లేదు, కాయగూర మార్కెట్ లేదు ఈడ. ఎట్లా రావాలా ప్రజలు? పోండి, అపార్ట్మెంట్ కట్టినాము, బీగాలు వేసుకోండి, ఈ బీగాలు వేసుకోండి. కరెంట్ బిల్ అంటే కరెంట్ బిల్ కట్ చేస్తున్నారు. చెప్పండి, దాని కథ ఎట్లా? ఇప్పుడు శానిటరీలు అంటే డైరెక్ట్ పని, ఈడ పైనుంచి వచ్చి పని, పని కూడా చాలా నీళ్లు పడిపోయినాయి, అంతా పాములు వస్తున్నాయి, అన్ని వస్తువులు వస్తున్నాయి, అంతా క్లీనే లేదు. ప్రజలంటే ఇంత ఇబ్బంది ఉంది. అదే మీ ఇల్లులో ఉంటే మీరు ఇట్లా చేస్తారా? మూడు ఎమ్మెల్యేలు అడుగుతున్నాను నేను. ప్రజలకి మీరు ఎందుకు వచ్చిన అట్లా గెలిచి? ప్రజలు ఎందుకు గెలిపించినారు మీకు చెప్పండి మీరు? పని చేయాలని గెలిపించినారు, మీరు సంపాదించడానికి మీకు పెట్టలేదు. అందరూ ఏడని పోతాయంటే వార్డులు తీసుకుంటాము, స్కూల్ తీసుకుంటాము, రోడ్ కాంట్రాక్ట్ తీసుకుంటాము, సంపాదించుకుంటున్నారు. ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు టౌన్లో, బాడీ కట్టలేక బీదలు బీదలు. ఇట్లా నీళ్ళ పరిస్థితి కూడా సరిగ్గా లేదు, నీళ్ళే లేదు ఈడ. ఎవరు చేయించాను కదా బీదలకి అంతా ఇది చూడండి. ఫస్ట్ టైం టీడీపీ వచ్చినారు, ఎల్లో కలర్ కట్టినారు. వైఎస్ఆర్ వచ్చినారు, గ్రీన్ కలర్ కొట్టినారు. ఇప్పుడు బీజేపీ వచ్చినారు, రెడ్ కలర్ కొడతారా? గవర్నమెంట్కి లాస్ చేసినాకే ఉన్నారా మీరు?
చెప్పండి? ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇమీడియట్లీ మూడు ఎమ్మెల్యేలకి నేను రిక్వెస్ట్ ఆడుతున్నాను, దయచేసి ఒక హాస్పిటల్, ఒక కైరుమల్ మార్కెట్, పోలీస్ స్టేషను, ఏమి నీళ్ళ ట్యాంక్ది, ఆటో స్టాండ్ పెట్టి ప్రజలకి పిలిపించి ఈ చేస్తే, ఓపెన్ చేస్తే బాగుంటుందని కోరుతున్నాను. ఎందుకంటే టౌన్లో బీదలు బాడలు కట్టి లేనుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏమి నేను దయచేసి మూడు ఎమ్మెల్యేలు ఆడుతున్నాను, వీళ్ళకి ఎంత త్వరగా అంత చేయండి. ట్రాఫిక్ పరిస్థితి కూడా అట్లా ఉంది టౌన్లో కూడా. యా పని కూడా ప్రజలకి ఇబ్బంది ఉంది. ఏమి ఫస్ట్ ఇమీడియట్లీ నీళ్ళ పరిస్థితి, ఆటో స్టాండ్, మినీ హాస్పిటల్, ఓ పోలీస్ స్టేషన్ పెడితే ప్రజలు వస్తారు. ఎందుకు రారు? పని మొత్తం మీరు చేస్తే కదా ప్రజల లోపల వచ్చేది. మీరు ఏం పెట్టలేనట్ట ప్రజలు రావంటే ఎట్లా వస్తారు? మీరు వచ్చి ఉంటారా? మూడు ఎమ్మెల్యేలు ఆడుతున్నాను, మీరు వచ్చి ఉంటే అంటే మేము వచ్చి నిలబడి ఉంటాం. ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు, మీరు గెలిచి ఊరికే కూర్చుంటే ఎట్లా? వచ్చి చేయాలని పని మీకు లేదా? బాడీలేని కట్టలేని బీదలు ఇబ్బంది పడుతున్నారు. నా పేరు బషీర్ అహ్మద్, Adoni.
Apna printing. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.